Singer Geetha Madhuri Nandu గురించి మనందరికీ తెలిసిన విషయమే. ఇంకా గీతా మాధురి తన పాటలతో ఎంత పాపులర్ అయ్యారు. ఇక బిగ్ బాస్ 2లో కూడా సందడి చేశారు గీతా మాధురి. గీతా మాధురికి ఫస్ట్ 2019లో పాప పుట్టడం జరిగింది. ఇక రీసెంట్ గానే మళ్ళీ ప్రెగ్నెంట్ అయిన గీతా మాధురి తన శ్రీమంతాన్ని ఎంతో గ్రాండ్ గా జరుపుకున్నారు. శనివారం ఉదయం 11 గంటలకి పండంటి మగబిడ్డకి జన్మనిచ్చారు గీతా మాధురి. అయితే గీతా మాధురి బాబు పుట్టిన వేళ విశేషమో ఏమో తెలియదు కానీ వాడికి అదృష్టం అయితే కలిసి వచ్చిందని చెప్తున్నారు. ఇక గీతా మాధురికి ఒక పెద్ద సాంగ్ ఆపర్చునిటీ అయితే వచ్చిందంట. ఇక నందుకు కూడా యాక్టింగ్ చేయడానికి ఒక మంచి ఆఫర్ అయితే వచ్చిందంట. ఇంకా గీతా మాధురి అయితే తను సాంగ్ పాడడానికి వచ్చిన ఆఫర్ని అయితే వదిలేసుకుందంట. ఎందుకంటే ఇంకా నాకు డెలివరీ అయ్యి 10 డేస్ కూడా కాలేదు, అప్పుడే నేను పాట పాడడానికి పోతే నా హెల్త్ ఆరోగ్యం ఏమైపోతుంది, ఇక నా పాపను నేను ఎలా బాగా చూసుకోగలుగుతాను అని గీతా మాధురి అయితే తనకు వచ్చిన అదృష్టాన్ని కాదనుకుందంట. ఇక నీకు బాబు ముఖ్యమా, నీ ఫీల్డ్ ముఖ్యమా, బాబుని చూసుకునే వాళ్ళు ఉన్నారు కదా అంటే గీతా మాధురి మాత్రం నాకు ప్రస్తుతానికైతే నా బాబే ముఖ్యము, ఎందుకంటే వాడిని ఇప్పుడు నేను బాగా చూసుకోవాల్సి ఉంటుంది, ఇంకా నా ఆరోగ్యాన్ని కూడా చూసుకోవాల్సింది ఉంటుంది. ఇప్పుడు నేను వాడిని వదిలేసిపోతే ఎలా, ఇప్పుడు నేను వెళ్ళి పాట పాడితే రేపట్లో నేను నీరసించిపోతాను, ఫ్యూచర్లో నేను నా బాబుని ఎలా బాగా చూసుకోగలుగుతాను, నా హెల్త్ పాడవుతుంది. గీతా మాధురి ఇంకా సాంగ్ని వద్దనుకొనేసి ఇంట్లోనే ఉన్నారంట, తన బాబుని చూసుకుంటూ ఉంటున్నారంట. తనకు వచ్చిన అదృష్టాన్ని తను వద్దనుకుంది. ఇక గీతా మాధురికి బాబు పుట్టిన వేళ విశేషము, ఇంట్లో అంతా పండుగ వాతావరణం అయితే నెలకొంది. గీతా మాధురికి గీతా మాధురి హస్బెండ్ గ్రాండ్ గా welcome అయితే చెప్పారు. కుర్చీ మడతబెట్టి అనే సాంగ్స్ పెట్టుకొని చాలా బాగా గీతా మాధురి హస్బెండ్ నందు అయితే డాన్సులు వేయడం జరిగింది. ఇక పూలతో అలంకరించి ఇక గ్రాండ్ గా బాబు పుట్టడంతో గీతా మాధురికి అయితే గ్రాండ్ గా welcome చేశారు. ఇక గీతా మాధురి అయితే నాకు ఇలాంటి ఫ్యామిలీ దొరికినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది, జన్మ జన్మలకు మీరే నా హస్బెండ్గా రావాలి అంటూ గీతా మాధురి అయితే ఎమోషనల్ అయ్యారు. ఇక తన హస్బెండ్ తన ఫ్యామిలీ తనపై చూపిస్తున్న ప్రేమను చూసి గీతా మాధురి అయితే ఎమోషనల్ అయ్యారు. ఇక ఈ బ్యూటిఫుల్ ఫ్యామిలీ అండి, ఈ బ్యూటిఫుల్ కపుల్ కోసం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.